నిన్నటి రోజున పార్లమెంట్లో కాంగ్రెస్ నేత, ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు హిందుత్వం గురించి, అలాగే ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడిన ఏదైతే వారి యొక్క మాట్లాడిన తీరు ఏదైతే ఉందో దాన్ని తాడేపల్లిగూడెం భారతీయ జనతా పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఎప్పుడూ కూడా హిందువుల పట్ల వివక్ష చూపిస్తూ ఒక మతానికి ఆయన కొమ్ము కాస్తూ అనేక సందర్భాల్లో విచక్షణ రహితంగా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఆయన పాత్ర స్పష్టంగా పాటించవలసింది పోయి కేవలం హిందువుల మీద అనేక దుర్భాషలాడిన రాహుల్ గాంధీ నిన్న హిందుత్వం మీద నరేంద్ర మోడీకి పేటెంట్ లేదు, నరేంద్ర మోడీ కేవలం హిందుత్వాన్ని వాడుకుంటున్నాడు, మేమే నిజమైన హిందువులు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎప్పుడైనా సరే పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు మాట్లాడడానికి లేస్తే రాజ్యాంగాన్ని ఒక పుస్తకం తీసి రాజ్యాంగం వర్ధిల్లాలి అనే ఒక విధానం మాట్లాడడం. మేము సూటిగా భారతీయ జనతా పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారిని, కాంగ్రెస్ పార్టీని ఒకటే ప్రశ్నిస్తాను. 1975లో మీ నానమ్మ గారు ఎమర్జెన్సీని తీసుకొచ్చి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈ దేశ ప్రజల్ని ఎంత ఇబ్బందులు గురి చేశారు అనేది ఎవరు మర్చిపోలేని విషయం. అది ముందు మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మేము రాహుల్ గాంధీ గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఇందిరాగాంధీ హత్య అనంతరం కూడా సిక్కులని ఊచ కోతగా కోసిన సందర్భాన్ని కూడా రాహుల్ గాంధీ మర్చిపోయిన సందర్భం. ఇవాళ పశ్చిమ బెంగాల్లో కానీ, కేరళలో కానీ, మణిపూర్లో కానీ అనేక హింస హిందువుల మీద, హిందూ స్త్రీల మీద కూడా అఘాయిత్యాలు జరిగినప్పటికీ కూడా అక్కడ వీళ్ళతో ఉన్నటువంటి మిత్రపక్షమైనటువంటి మమతా బెనర్జీ గారిని ఏనాడు కూడా ప్రశ్నించలేని రాహుల్ గాంధీ గారు ఇవాళ రాజ్యాంగం వర్ధిల్లాలి, లేకపోతే హిందువులకు అన్యాయం జరుగుతుంది అనేది మాట్లాడుతున్నారు. ఇవాళ ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారిని భారతీయ జనతా పార్టీ కాదు, యావత్ భారతదేశం కూడా ఒక యుగ పురుషుడిగా చూస్తా ఉన్నారు. ఇవాళ 500 సంవత్సరాల కల భవ్య రామ మందిర నిర్మాణాన్ని ఎటువంటి రక్తపాతం లేకుండా కేవలం మరి అక్కడ భూమికి శంకుస్థాపన చేసి ప్రారంభోత్సవం కూడా చేసిన ఘనత కలిగిన యుగ పురుషుడు ఎవరైనా ఉన్నారు అంటే, హిందూ సామ్రాట్గా ఎవరైనా ఉన్నారు అంటే ఆయన కేవలం ప్రీతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు రాహుల్ గాంధీ, మాట్లాడితే ఆ ప్రజలకి ఇచ్చిన హామీల్ని ప్రతిదీ నెరవేరుస్తున్నాను, నరేంద్ర మోడీ కేవలం కార్పొరేట్లకే, ప్రజలకి ఎటువంటి మంచి చేయట్లేదు అనేది మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఆయన మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ప్రతి కుటుంబానికి నెలకి ప్రతి మహిళ అకౌంట్లో 8,500 రూపాయలు నెల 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 వేసేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి అని చెప్పినటువంటి రాహుల్ గాంధీ ఇవాళ యూపీలో, రాజస్థాన్లో మహిళలు రోడ్ల మీద ఉండి నువ్వు వేస్తానన్న అకౌంట్లో మా డబ్బు పడతలేదని కాంగ్రెస్ పార్టీ చుట్టూ కాళ్ళు అరిగేలా చూసే పరిస్థితి ఇవాళ కనబడతా ఉంది. ఇవాళ మేము ఒకటే భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరేది ఏంటంటే, రాహుల్ గాంధీ ఇకనైనా నువ్వు చేసే విమర్శలు సద్విమర్శలు చేయాలి. ఆయన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి పాత్ర పోషించవలసిన వ్యక్తి ఇవాళ ఇవన్నీ మానేసి నువ్వు కేవలం నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి మంచి పనుల్ని వక్రీకరించి ఇవాళ రక్షణ కోసం చేస్తున్నటువంటి అగ్నివీర్ యొక్క కార్యక్రమాన్ని కూడా తప్పుపట్టి దేశాన్ని విదేశాలలో మన దేశ ప్రతిష్టను నీచమైన స్థితికి దిగజార్చే విధంగా చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ యొక్క మనస్తత్వాన్ని కూడా మరి మానసికంగా ఆయనకి ఏమైనా వైద్యం చేయించాలేమో అని కూడా నేను కోరుతా ఉన్నా. యావత్ భారతదేశానికే కాకుండా హిందువులందరికీ కూడా బేషరతుగా ఆయన క్షమాపణ చెప్పాలి, ఆయన వ్యాఖ్యల్ని స్పీకర్ గారు రికార్డు నుంచి తొలగించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. మరి నిన్నటి రోజున పార్లమెంట్లో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ చాలా మరి బాధాకరంగా ఆయన మాట్లాడారు. ఎందుకంటే ఇప్పుడే మన సోమేశ్వరరావు మిత్రుడు చెప్పాడు, హిందువుల్ని కించపరిచేలాగానో మన గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కించపరిచే విధంగా మారడం జరిగింది. మరి దేవుడి ఫోటో పట్టుకుని ఆయన మారుతున్న దేవుణ్ణి కూడా అవమానించిన లెక్క. ఎందుకంటే మరి హిందువుల్ని కాశ్మీర్లో ఉచ్చకోత కోసినప్పుడు కాశ్మీర్ పండితులు మహా హిందువులు, ఈరోజు భారతదేశానికి అంత పండితులు అంత గొప్ప వ్యక్తులు లేరు. అలాంటి వాళ్ళని ఏడాది మందిని మరి చంపేయటం, ఆ రాష్ట్రం నుంచి బయటికి తోలేయటం, మొన్న మొన్న దాకా జరిగిన మరి ఈయన జరిగిన 10 సంవత్సరాలు ఎప్పుడు నోరెత్తలేదు హిందువుల గురించి. అలాగే వీళ్ళ తాతగారు నెహ్రూ గారి టైంలో, వీళ్ళ నానమ్మ అయిన ఇందిరాగాంధీ టైంలో జరిగిన అరాచకాలు ఇన్ని అన్ని కాదు హిందువుల మీద, వాటి మీద కూడా ఎప్పుడూ మాట్లాడలేదు. మరి ఇందాక సోమసారి చెప్పినట్టు మణిపాల్ కానీ, త్రిపుర కానీ, వెస్ట్ బెంగాల్లో కానీ, ఇలా వివిధ రాష్ట్రాల హిందువుల మీద ఎన్నో దాడులు జరిగినప్పుడు ఆయనకి హిందుత్వం గుర్తు రాలేదు ఆయనకి. ఆయన ఇప్పుడు దాకా ఏదో మతంలో ఉన్నాడు అనుకుంటా, మరి ఇప్పుడు హిందుత్వం గుర్తుకొచ్చింది ఆయనకి. ఆయన ఎప్పుడైనా పరమశివుడి గుడికి వెళ్ళినట్టు నాకైతే తెలియదు, ఎప్పుడు చూడలేదు నేను. ఆయన ఏ హిందూ దేవాలయానికి వెళ్ళినట్టు రాహుల్ గాంధీ అని ఇప్పుడు దాకా మేము చూడలేదు. మరి ఆయన హిందుత్వం గురించి మాట్లాడుతున్నారు. రాజకీయాలకి దేవుళ్ళని హిందుత్వం వాడుకోవటం చాలా దురదృష్టకరం. రాహుల్ గాంధీ గారు మరి అది తెలియకుండా ఎన్నో జరిగిన 10 సంవత్సరాల్లో ఎప్పుడు ఆయన ఎటకారంగానే వ్యంగ్యంగా మారుతమే కానీ ప్రజల గురించి కానీ ప్రజా సమస్యల గురించి కానీ మాట్లాడిన పాపాన పోలేదు. ఇవాళ కేరళ నుంచి లాస్ట్ 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నాడు. కేరళలో ఎన్ని దారుణాలు జరుగుతున్నాయి హిందువుల మీద, అవి దానికి గుర్తు అవదా? మరి అప్పుడే మాట్లాడలేదు, ఇప్పుడు ఏం జరిగిందని కావాలని ఏదోగా అల్లరి చేయాలి, సభ పాడు చేయాలని ఆయన మారటం చాలా దురదృష్టకరం. ఏదైనా కాంగ్రెస్ పార్టీ చరిత్రనే పాడు చేసిన వ్యక్తి వాళ్ళ కుటుంబం, దాన్ని అడ్డం పెట్టుకుని గాంధీ కుటుంబం మాదని అడ్డం పెట్టుకుని ఇవాళ భారతదేశాన్ని కూడా దుర్మార్గంగా ఎన్నో దురాఘాతాలకి గురయ్యే విధంగా చేసిన వ్యక్తులు వాళ్ళు. మరి నిన్న ఓవైసీ పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేస్తూ మరి ఆయన మాట్లాడిన మాటలు ఈయన వినపడలేదా? మరి ఈయన చెవుడొచ్చిందో తెలియదు నాకు. ఎందుకంటే ఆయన జై పాలస్తాన్, జై తెలంగాణ అని ఒక ఇండియాలో ఉండి భారత మాత్రం జై అంటాం మానేసి ఆయన ఏ ఇతర దేశాలకి జై చెప్తే అప్పుడు ఏమేడుతున్నావు? అందుకే నేను కోరుకునేది ఒకటే, ఈ ఓవైసీని కానీ రాహుల్ గాంధీని కానీ వీళ్ళిద్దరినీ కూడా పార్లమెంట్ సభ్యత్వం నుంచి రద్దు చేసి ఈయన మాట్లాడిన ఇద్దరు మాట్లాడి సుమోటోగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి స్వీకరించి వీళ్ళిద్దరి మీద విచారణ చేసి వీళ్ళిద్దరూ, ఎందుకంటే ఓసారి రాహుల్ గాంధీ గారు మోడీ గారి మీద చాలా తప్పుడుగా మాట్లాడారు. కూడా నరేంద్ర మోడీ ఇవాళ భారతదేశంలో ప్రపంచంలో ఒక నెంబర్ 1 నాయకుడు, భారతదేశంలో భగవంత్ స్వరూపుడు. ఎందుకంటే ఎవరూ సాధించలేని హింస లేకుండా అయోధ్యను సాధించి దివ్య భవ్య మందిరం కట్టి ప్రజలకు ఎంతో మనోశాంతి మనోత్సాహం కలిగించిన వ్యక్తి మోడీ గారు.
ఈ 10 ఏళ్ళు ఎన్నో సంస్కరణలు తెచ్చి హిందువులను చూడకుండా ప్రతి వర్గానికి, ఇవాళ ముస్లింలకు సంబంధించి కానీ, మైనార్టీలకు సంబంధించి కానీ, హిందువులకు సంబంధించి కానీ, ఓబీసీ సంబంధించి కానీ, ఎస్టీ ఎస్టీలకు సంబంధించి కానీ ఒక చక్కటి చట్టాలు తెచ్చిన వ్యక్తి మోడీ గారు. అటువంటి తెలియక ఇతను ఎప్పుడు దేవుడి ముఖం చూడన్నాడు, దేవుడి గుడికి వెళ్ళడం వ్యక్తి మారటం దురదృష్టకరం. మా భారతీయ జనతా పార్టీ తాడేపల్లి శాఖ తరఫున మేము కోరుకునే ఒకటే, ఇది ఇతను మాట్లాడిన మాటలు, ఓవైసీ గారు మాట్లాడిన మాటలు కూడా సుమోటోగా స్వీకరించి వీళ్ళ పార్లమెంట్ సభ్యత్వాలు రద్దు చేయాలని, దీనికి హిందూ సమాజానికి ఈయన క్షమాపణ చెప్పాలని మా పార్లమెంట్ మా నియోజకవర్గం తరఫున మేము కోరుకుంటాం జరుగుతుంది.
నిన్న రాహుల్ గాంధీ గారు లోక్సభలో ఆయన చేసిన వ్యాఖ్యలు హిందుత్వం మీద, ఆర్ఎస్ఎస్ హిందుత్వం మీద చేసిన ఆయన వ్యాఖ్యలు హిందూ సమాజాన్ని అవమానించే విధంగా ఉందని అందరూ కూడా భావించడం జరిగింది. దేశం కోసం, ధర్మం కోసం పనిచేసే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్, అలాగే భారతీయ జనతా పార్టీ గత 50 సంవత్సరాల నుంచి కూడా దేశ విభజన జరిగినప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ ఆయన విధి విధానాన్ని అవుతే అలాగే హిందుత్వం మీద, హిందువుల మీద శత్రు దేశాల్లో పాకిస్తాన్ అయితే, కాశ్మీర్లో అయితే హిందువుల మీద, హిందువుల మహిళల మీద అయితే వాళ్ళు చేసిన హింసాకాండ కానీ, వాళ్ళు కొన్ని లక్షల వేల మందిని మన హిందువుల్ని హతమార్చే విధానం, అలాగే హిందువుల్ని ఎంతమంది చనిపోయారు, అలాగే ముస్లిమ్స్ ఎంతమంది చనిపోయారు, అది కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండగా మన హిందుత్వం మీద, హిందువుల మీద జరిగిన హింసాకాండని, అలాగే హిందుత్వాన్ని ఈ రోజున హిందుత్వాన్ని కాపాడటం కోసం ఎందరో మహానుభావులు, దీన్ దయాళ్ ఉపాధ్యాయ కానీ, డాక్టర్ శ్యాంప్రసాద్ ముఖర్జీ కానీ, మహానుభావులు ఎందరో దేశం కోసం, ధర్మం కోసం, హిందుత్వాన్ని, హిందువుల్ని కాపాడటం కోసం ప్రాణాన్ని అర్పించిన మహానుభావులు వీళ్ళందరూ ఎంతమంది ఉన్నారు. ఇది పాకిస్తాన్ శత్రు దేశాల్లో వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వంశపారంపర్యంగా వాళ్ళ విధి విధానాన్ని నడుపుకుంటూ ఇప్పటికీ కూడా వాళ్ళు అర్థం చేసుకోకుండా భారతదేశం యొక్క గాలిని, భారతదేశం యొక్క నీరుని, భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ఎంత అవలంబించుకున్నప్పటికీ కూడా వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మారలేని పరిస్థితి. ఈ రోజున ముందు చూపుగానే లోక్సభ సమావేశాలకి ఆయన ముందు ఆలోచనతోటే ఒక హిందువులకు సంబంధించిన శివుడి ఫోటోని తీసుకొచ్చి సభని సభని ఒక ఆలోచన విధంగా ఆ సభని డిస్టర్బ్ చేయటానికి ఆయన చేసే ఒక అతని యొక్క ఆలోచన పూరితమైన ఒక విధానం ఎలాగ ఏదైతే ఉందో అతని ఇంకా మార్చుకోకుండా ఉండి మన హిందూ దేశంలో ఉన్న హిందువుల యొక్క ముస్లింలు ఎవరైతే ఉందో వాళ్ళందరూ కూడా హిందూ దేశము యొక్క ముస్లింలు వాళ్ళందరూ కూడా మనందరం కూడా బాయ్ బాయ్ అనుకుని మనందరం స్నేహపూర్వకంగా మన దేశంలో మన భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు కానీ వాజ్పేయి గారు కానీ వీళ్ళందరూ కూడా ఒక వర్గాల పేరు విధించకుండా అందరినీ సమానత్వంతో వాళ్ళకి అన్నీ కూడా ప్రతి పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ప్రభుత్వ ఉద్యోగ విధానాల్లో కానీ అన్నింటిలో కూడా స్వావలంబంగా అందరూ సమానత్వంగా ఇక్కడ చూసుకునే విధానాన్ని కూడా ఆయన అర్థం చేసుకోకుండా ఆయన ఎంతసేపు కూడా విదేశీయుల యొక్క వాళ్ళ యొక్క అలవాట్లు కానీ విదేశీయుల యొక్క విధి విధానాలు కానీ ఆలోచనలు కానీ అందులోంచి ఆయన రాలేని పరిస్థితిలో ఇంకా ఆయన ఇంకా ఈ ఇలాంటి గౌరవప్రదమైన లోక్సభలోని ఆ ఫోటో తీసుకొచ్చి హిందువులు ఆర్ఎస్ఎస్ మీద ఆయన చేసిన విధానం చాలా భారతీయ జనతా పార్టీ చాలా ఆ విషయాన్ని ఖండిస్తుంది.